హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం చేపల పులుసు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. దీనికోసం మనం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చిని తీసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం చేపల పులుసులోకి బాగా థిక్గా గ్రేవీ గ్రేవీ వస్తుంది ఆనియన్ పేస్ట్ వేయటం వల్ల. తర్వాత ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవాలి చేపల పులుసుకి. దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్లో నాలుగు దా లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసి తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి ఆయిల్లో. తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు వేసి వీటన్నిటిని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఆనియన్ని బాగా వేయించుకోవాలి. ఆయిన్ ఆనియన్ అనేది రెడ్గా వేగితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. One and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు. దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు, దీనిలోకి కళ్ళుప్పే బాగుంటుంది, కళ్ళుప్పు అయితే. తర్వాత మూడు స్పూన్ల కారం. చేపల పులుసులకు ఉప్పు కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది, నీసు స్మెల్ రాకుండా బాగుంటుంది. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని చింతపండు పిండి ఆ రసాన్ని పోసుకోవాలి. మనం చేప ముక్కలు వేస్తే చేప ముక్కలు మునిగే విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా. ఈ గరం మసాలా పౌడర్లో చెక్క, లవంగం, యాలక్కాయ, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి చేసిన పౌడర్ అనేది కొంచెం వేస్తాను, అది పావు స్పూను. తర్వాత ఈ పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఈ చేప ముక్కల్ని నిదానంగా అంతా పెట్టుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత వాటర్ పోయకూడదు, గంటబెట్టి తిప్పకూడదు.
ఈ విధంగా తిప్పుకోవాలి, అంతేగాని గంట పెట్టకూడదు. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత చూస్తే చేప ముక్కలు ఉడుకుతున్నాయి బాగా. అలానే కొంచెం ఉంచితే ఆ వాటర్ అనేది ఇంకిపోయి చిక్కగా అవుతుంది పులుసు. మళ్ళీ ఒకసారి కలాయి పెట్టుకుంటే చేప ముక్కలు ఎక్కడైనా కొంచెం ఉడకపోయినా మొత్తం కలుస్తాయి. ఆ పులుసు అనేది బాగా పడుతుంది. అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే చేపల పులుసు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.